చెప్పండి విషయం. అన్న, ఏమిటి? ఏమిటి?
పెద్దగట్టు గొల్లగట్టు జాతర ఈ 16వ తారీఖు నుంచి 20 తారీఖు వరకు జరుగుతుంది కాబట్టి మొదటగా చీకటాయపాలెం నుంచి దేవరపెట్ట పొద్దుగల బయలుదేరి రావడం జరిగింది. ఇది కేసారంలో అక్కడ దేవుని కాడ పెడతారు ఈ దేవరపెట్టను. ఈ సందర్భంగా సూర్యాపేట పట్టణానికి వచ్చే సందర్భంగా ఇక్కడ మా కాంగ్రెస్ నాయకులందరూ కూడా, మిగతా పెద్దలు, యాదవ పెద్దలు ఎంతోమంది వచ్చారు దేవరపెట్టకు స్వాగతం పలకడానికి. మంచిగా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం సక్సెస్ చేస్తున్న చైర్మన్ మా పోలబోయిన నరసయ్య గారి బృందానికి, వారి కార్యవర్గానికి ఒకసారి ఈ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ పండుగ సందర్భంగా గతంలో ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న అప్పుడున్నబడిన ఏదైతే ఆర్థిక పరమైన అంశాల్లో ఈసారి కూడా అదేవిధంగా ఈ కార్యక్రమానికి, ఈ గొల్లగట్టు జాతరకు 5 కోట్ల రూపాయల నిధులను సమకూర్చడం దామోదర్ రెడ్డి గారి విజ్ఞప్తిని, దామోదర్ రెడ్డి గారి కోరికను, దామోదర్ గారి విజ్ఞప్తి, ఈ ప్రాంతంలో యాదవుల కోరికను దామోదర్ రెడ్డి గారు బలంగా మంత్రి ఉత్తమ్ కుమార్ గారి తోటి చెప్పి మన మంత్రి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి ఈరోజు 5 కోట్ల రూపాయలు దానికి ఈ కార్యక్రమానికి నిధులు మంజూరు చేయించడం జరిగింది. దాంతోపాటు గుట్ట మీద కూడా టెండర్ల విషయంలో కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా ఎప్పుడూ ఒక సంస్కృతి ఉంది ఇక్కడ. ఆ సంస్కృతికి భిన్నంగా ఈ 10 ఏళ్ళలో జరిగిన భిన్నంగా ఈసారి మన చైర్మన్ గారి వాళ్ళ ధర్మకర్తలి మండల సభ్యుల అందరి కృషి వల్ల ఈరోజు ఒక 40-50 లక్షల రూపాయలు అదనంగా గుట్టకు ఆదాయం వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సిండికేట్లకు కొంతమంది పిచ్చి పిచ్చి దొంగలకు కూడా అవకాశం ఇవ్వకుండా మా వాళ్ళు పకడ్బందీగా ఈసారి టెండర్లు నిర్వహించి గొల్లగట్టుకు పెద్ద ఎత్తున నిధులు జమ చేయించడం జరిగింది. మరి మా సోదరులను కోరేది ఏంటంటే, గతంలో కాకుండా ఈ వచ్చిన నిధులను సక్రమంగా వినియోగించి నిర్మాణం అనేది కూడా పూర్తి స్థాయిలో పర్మనెంట్గా ఉండేటట్టుగా చేపించాల్సిందిగా మా చైర్మన్ గారి కార్యక్రమాలకు, చైర్మన్ గారికి ఈ కార్యక్రమాలు తీసుకొని పకడ్బందీ వ్యూహంతో ఈ డబ్బును వృధా చేయకుండా ఆ స్వామివారికి ఈ నిధులు ఆ గుట్టకు చెందేటట్టుగా ఎలాంటి లోపాలు లేకుండా దగ్గరుండి దాన్ని పరిశీలించి దగ్గరుండి చేయించవలసిందిగా మా చైర్మన్ గారిని కోరుతూ, మరొకసారి ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మా నాయకులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం.